Welcome to S V six News సమగ్ర సమాచార వారధి.
ఆపదలో ఉన్న మహిళలకు రక్షణ కల్పిస్తూ వారికి అభయహస్తాన్ని అందిస్తున్న సఖీ వన్ స్టాప్ సెంటర్ సేవలు అభినందనీయమని భీష్మరాజ్ foundation chairman doctor K Raj Kumar Reddy అన్నారు. నారాయణపేట జిల్లా కేంద్రంలో ఉన్న సఖీ వన్ స్టాప్ సెంటర్కు వివిధ సమస్యల నిమిత్తం వచ్చే యువతులకు, మహిళలకు పలు రకాల అంశాల గురించి వివరిస్తూ వారిలో మనోధైర్యాన్ని నింపేందుకు వారు టీవీ అవసరం ఉందని భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ రాజ్ కుమార్ రెడ్డికి ఫౌండేషన్ సభ్యుల ద్వారా కలిసి వివరించారు. సిబ్బంది విజ్ఞప్తి మేరకు సఖీ వన్ స్టాప్ సెంటర్ కు అవసరం ఉన్నటువంటి ఎల్ఈడి టీవీని అందజేశారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ప్రేమ విఫలమై కుటుంబ సభ్యులతో గొడవలు పడి, భార్యాభర్తలు తగాదాలు పడి తమను ఆశ్రయించే మహిళలకు సఖీ వన్ స్టాప్ సెంటర్ సిబ్బంది ధైర్యం చెబుతూ వారికి అవసరమైన సలహాలు, సూచనలు ఇస్తూ రక్షణ కల్పించడం అభినందనీయమని కొనియాడారు.
సఖీ సెంటర్ అడ్మినిస్ట్రేటర్ గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ స్టాఫ్ వచ్చేసి థర్టీన్ మెంబర్స్ ఉంటారు. ఈ సఖీ సెంటర్ వచ్చేసి బాధిత మహిళల కోసం వర్క్ చేస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ సెంటర్ లో స్టాఫ్, మేము సిబ్బంది అవైలబుల్ గా ఉంటాము. ఇక్కడ ఫెసిలిటీస్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఎప్పుడు ఏ మహిళ ఆ, ఇబ్బందుల్లో ఉన్నా అందుబాటులో ఉంటాము. వీళ్ళకి ఇక్కడ షెల్టర్ ప్రొవైడ్ చేస్తాము, మెడికల్ సపోర్ట్ ఉంటుంది, కౌన్సిలింగ్ ఉంటుంది, పోలీస్ సపోర్ట్ ఉంటుంది. ఆ న్యాయ సేవలు కూడా అందించడానికి మేము ఆ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాము. ఆ బాధిత మహిళలు డిప్రెషన్ లో ఉంటారు కాబట్టి టీవీ లేదని చెప్పేసి మేము సార్ ఆ భీష్మరాజ్ ఫౌండేషన్ సార్ ని సంప్రదించడం జరిగింది. సార్ అడగగానే మాకు ప్రొవైడ్ చేసినందుకు thank you so much sir. మీ మీ సమక్షంలో మేము బాధిత మహిళల కోసం ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి ఈ జిల్లాలో వెనుకబడిన జిల్లాగా గుర్తించింది కాబట్టి ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం సార్.